sabarimala లోని అయ్యప్ప స్వామి ఎందుకు యోగముద్రలో కూర్చుని ఉంటారో మీకు తెలుసా? స్వామివారు అలా కూర్చోవడానికి వెనుక దాగి ఉన్న 4 పరమార్థాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది ధ్యాన భంగిమ. ఈ పద్మాసన భంగిమలో ఆయన గాఢమైన ధ్యానం, ఏకాగ్రతను సూచిస్తుంది. రెండవది గురుస్వరూపము. అయ్యప్ప స్వామిని ధర్మశాస్త్ర అని పిలుస్తారు. దీనికి గురువు అని అర్థం. యోగ ముద్రలో కూర్చొని ధర్మాన్ని, యోగాన్ని శాసించే గురువుగా ఆయన్ను సూచిస్తుంది. ఇక మూడవది chinmudra. అయ్యప్ప కుడి చేతి వేళ్ళు యోగ ముద్రలో బొటనవేలు మరియు చూపుడు వేలు ఒకదానికి ఒకటి తాకుతూ ఉంటాయి. దీనిని chinmudra అంటారు. ఈ ముద్ర జ్ఞానానికి ప్రతీక. పరమాత్మ బొటన వేలును మరియు జీవాత్మ చూపుడు వేలును సూచిస్తాయి. ఇక నాలుగవది శక్తి మరియు శాంతి రూపము. ఈ రూపము భక్తుడికి ప్రశాంతతను, ఆధ్యాత్మిక శక్తిని అందిస్తుంది. అందుకే అయ్యప్ప స్వామి yogamudra అనేది ధ్యానం, జ్ఞానం, గురుతత్వం, శక్తి ఈ 4 తత్వాలకి ప్రతీక. అయ్యప్ప మాల ధరించిన ప్రతి అయ్యప్ప భక్తుడికి ఈ వీడియో ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం swamiyesaranamayyappa అని కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు.